Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. అండ్ అతి భారీ ఎండల కారణం చేత ఏమైనా ప్లాంటేషన్ చేయాలి అంటే ఫార్మర్స్ అన్న వాళ్ళైతే కొంచెం భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఎందుకంటే ఎండల కారణం చేత ఏ ప్లాంటేషన్ చేసినా అంటే బీరా, కాకర, కర్బూజా, కలంగర, సో ఇలాంటివి టమోటా కానీ, సో ఏం చేయాలన్నా కానీ ఎండలకి గ్రోతింగ్ వస్తుందో లేదో, పంట నిలబడుతుందో లేదో, అండ్ ప్లాంటేషన్ చేస్తే అవి పంట చేతికి వస్తుందా లేదా అనే భయంతో ఉంటారు. సో నేను తెలియచేసే ఇన్ఫర్మేషన్ అంటే కనుక క్రాప్ కవర్ అండి. ఇక్కడ వేస్తున్నారు చూడండి. అండ్ ఈ షాప్ నేమ్ వచ్చేసి శ్రీ శివశంకర్ సీడ్స్ అండి. ఇది వచ్చేసి అనంతపురంలో ఉంటుంది. Ganga Gauri theatre beside Gemini colour lab, Khaja Nagar అండి. అనంతపురంలోనే ఉంటుంది. అండ్ వీళ్ళు వచ్చేసి హోల్సేల్ అండ్ రీటైల్ ఏ విధంగా అయినా కొనుగోలు చేయొచ్చు మీరు వెళ్ళి. అండ్ ఇక్కడ నెంబర్స్ ఇస్తున్నానండి, mobile numbers. Shri Shivashankar seeds mobile numbers వచ్చేసి రెండు కాంటాక్ట్ నెంబర్లు ఇచ్చాను కదా, మీరు వాళ్ళకి కాల్ చేశారంటే ప్రైజెస్ అండ్ డీటెయిల్స్ అన్నీ కూడా, మిగతా ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వాళ్ళు షేర్ చేశారనమాట. అండ్ డిస్క్రిప్షన్లో వచ్చేసి వీళ్ళ ఆల్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మెన్షన్ చేస్తాను, ఒకసారి అక్కడ కూడా చెక్ చేయొచ్చు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరైతే చూస్తున్నారు ఎలా ప్లాంటేషన్ చేసిన తర్వాత వీళ్ళు క్రాప్ కవర్ ఎలా యూజ్ చేస్తున్నారు అనేది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. మీకైతే యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. And Hello Anantapur YouTube channel mobile number వచ్చేసి స్క్రీన్ మీద మెన్షన్ చేశానండి. సో ఆ నెంబర్కి మీరు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ అండ్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కనుక ఆ మొబైల్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. And thank you for watching this video.